నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం అహోబిలంలో బుధవారం నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా మాట్లాడుతూ, యోగం అనేది కేవలం శారీరక వ్యాయామం మాత్రమే కాదు, అది మానసిక శాంతి, సంపూర్ణ ఆరోగ్యానికి మార్గం అని పేర్కొన్నారు. సుమారు 2000 మంది విద్యార్థులు, విద్యార్థినులు, రెవెన్యూ సిబ్బంది, అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొని యోగాసనాలను చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమాలను ప్రతి ఒక్కరూ సమిష్టిగా విజయవంతం చేయాలని కలెక్టర్ రాజకుమారి పిలుపునిచ్చారు. పరిసరాల్లో శుభ్రత, ఆరోగ్య పరిరక్షణ, మానసిక ఆరోగ్య అభివృద్ధికి యోగా సాధన ఎంతో అవసరమని ఆమె సూచించారు. యోగాతో వ్యక్తిగత ఆరోగ్యమే కాకుండా సామాజిక ఆరోగ్య స్థితిలోనూ మార్పులు వస్తాయని చెప్పారు. ఈ సందర్భంగా విద్యార్థుల్లో ఉత్తేజం నెలకొంది. యోగాన్ని దైనందిన జీవితంలో భాగంగా చేసుకోవాలన్న సందేశాన్ని కలెక్టర్ అందించారు.
ఎంత మనకి శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎప్పుడూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి మన జీవితంలో అనేక ఆటుపోట్లు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి. వాటన్నింటినీ కూడా సమానంగా ఎదుర్కోవడానికి చాలా శక్తి ఇస్తుంది మనకి. ఎప్పుడు కూడా బ్యాలెన్స్డ్గా ఉండడానికి ఈ యోగా అన్న కార్యక్రమం, ఈ యోగా నిత్యం మనం పాటిస్తే మనకు ఉపయోగపడుతుంది అన్న ఆలోచనతో ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకోవాలి అన్నది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆశయం.